Hi friends, welcome to my channel. Central government job ఒకటి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఏంటంటే అసిస్టెంట్ ఉద్యోగాలు. మీకు శాలరీ వచ్చేసి 80,000 పర్ మంత్ వరకు ఉంటుంది. అండ్ ఇది ఏంటంటే మనకి ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇలాంటి జాబ్స్ అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా నేను డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటి అంటే https://www.newindia.co.in. ఈ వెబ్సైట్కి వెళ్తే మనకు అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుందండి ఈ విధంగా. లేదు అంటే గూగుల్లో NIACL అని కొట్టండి, స్టార్టింగే వస్తుంది మీకు. డైరెక్ట్ లింక్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది డైరెక్ట్ పోర్టల్. సో ఇక్కడ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. అక్కడ క్లిక్ చేస్తే మనకి అసిస్టెంట్ రిక్రూట్మెంట్ ఎక్సర్సైజ్ 2023 అని ఉంది కదా, వేరేవి కూడా ఉన్నాయి. ఇది మనకు కావాల్సిన అడ్వర్టైజ్మెంట్. ఇది క్లిక్ చేస్తే నోటీస్ అని ఉంది, click here to apply. Apply చేయాలంటే కనుక ఇక్కడ అప్లై చేసి ఇక్కడ క్లిక్ చేయాలి. Detail advertisement in English, Hindi. మనకి ఇంగ్లీష్ కావాలి కాబట్టి ఇది క్లిక్ చేద్దాం. సో నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది friends. New India Assurance Company Limited నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఇప్పుడు. అది ఎవరికి అంటే రిక్రూట్మెంట్ ఆఫ్ 300 అసిస్టెంట్ పోస్టులు అండి. అది కూడా 300 నంబర్స్ ఉన్నాయి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము పోస్ట్ వైజ్గా. ఇక్కడ స్టేట్ వైజ్గా కూడా డీటెయిల్స్ ఇచ్చారండి క్లియర్గా. అందరూ తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ఇచ్చారు. లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి, అందుకే ప్రతిదానికి కూడా ప్రతి స్టేట్కి లాంగ్వేజ్ మెన్షన్ చేస్తున్నారు. అదేవిధంగా తెలంగాణ వాళ్ళు కూడా ఇచ్చారు పోస్టులు. సో ఈ విధంగా స్టేట్ వైజ్ పోస్టులు అయితే మెన్షన్ చేస్తున్నారు. నంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి 300 ఉన్నాయి. అండ్ మీకు అన్ని కేటగిరీస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ పోస్టులకి. దీనికి ఇంపార్టెంట్ డేట్స్ కొన్ని ఇచ్చారు చూద్దాము. Online registration and payment of application fee starting date ఏంటంటే 1 ఫిబ్రవరి 1 స్టార్ట్ అయిందండి. And last date of application వచ్చేసి 15th ఫిబ్రవరి వరకు ఉంది టైము. సో పేమెంట్ కూడా మీకు ఆలోపే చేసేయాలన్నమాట. అదేవిధంగా tier 1 and tier 2 exams conduct చేస్తారు. టైర్ 1 ప్రిలిమినరీ ఉంటుంది, టైర్ 2లో మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. టైర్ 1కి కూడా మీకు డేట్ మెన్షన్ చేసేసారు. మార్చి 2కి సాటర్డే రోజు ఎగ్జామ్ ఉంటుందంట. అండ్ టైర్ 2 అనేది మళ్ళీ తర్వాత ఇంటిమేట్ చేస్తారు, మనం వెబ్సైట్లో చూసుకోవాలి. ఏ వెబ్సైట్ అంటే ఇప్పుడు మనం వచ్చాం కదా, సేమ్ అండి ఇది newindia.co.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం ఈ అడ్వర్టైజ్మెంట్ చూసుకోవాలి. అండ్ అప్డేట్స్ ఏమైనా వస్తే కూడా దీనిలోనే చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి ఎగ్జామ్కి.
ఏజ్ లిమిట్ వచ్చేసి దీనికి మినిమం 21 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు ఉండాలి. అది కూడా ఎప్పుడు అంటే 1/1/2024 అంటే జనవరి 1, 2024 నాటికి మీకు 30 ఇయర్స్ లోపలే ఉండాలి, ఎక్కువైతే ఉండకూడదు అనమాట. అదేవిధంగా మీకు ఈ రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అది ఎలా ఇచ్చారో చూద్దాము. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇచ్చారండి, అంటే 30 + 5 35 ఇయర్స్. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఇచ్చారు, అంటే 33 ఇయర్స్ వరకు ఉంది. డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్ ఇచ్చారండి, అంటే 40 ఇయర్స్ వరకు కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Ex service man or disabled ex service man వీళ్ళకి +3 years, maximum of 45 years అంట, ఈ విధంగా ఇచ్చారు. అదేవిధంగా విడో డైవర్స్డ్ ఉమెన్ అయితే 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇచ్చారు. Existing employees of the New India Assurance దీనిలో చేసే వాళ్ళు అయితే కనుక ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ అయితే 5 ఇయర్స్ వాళ్ళకి ఎక్స్ట్రా ఇచ్చారు ఏజ్ రిలాక్సేషన్. సో ఈ విధంగా ఇచ్చారండి, చూసుకోండి. అదేవిధంగా దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఎలా ఉండాలి అంటే candidate must possess the minimum qualification of graduation in any discipline, అంటే ఎనీ గ్రాడ్యుయేట్ can apply అనమాట. గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు మ్యాండేటరీ ఏంటంటే ఇక్కడ ఇంగ్లీష్ అనేది సబ్జెక్ట్ మీకు ఉండాలి. 10th క్లాస్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ గ్రాడ్యుయేషన్లో కానీ మీకు ఇంగ్లీష్ సబ్జెక్ట్ కంపల్సరీ ఉండాలన్నమాట. అండ్ మీరు ఎప్పటికి పాస్ అయి ఉండాలి అండ్ మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలి అంటే జనవరి 1, 2024 వరకు మీ దగ్గర సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే టైర్ 1 అండ్ టైర్ 2 ఉంటాయండి. టైర్ 1లో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, అది ఆన్లైన్ ఆబ్జెక్టివ్ టెస్ట్ ఉంటుంది. దానికి ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే 100 మార్క్స్కి ఉంటుంది. దీన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేశారు. దానిలో ఏంటంటే ఫస్ట్ పార్ట్లో టెస్ట్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుందంట, నెక్స్ట్ రీజనింగ్, ఇంకొకటి న్యూమెరికల్ ఎబిలిటీ. ఇలా 3 పార్ట్స్ ఉంటాయి. ఇది ఇంగ్లీష్ లాంగ్వేజ్ 30 మార్క్స్కి, reasoning 35 and numerical ability 35 marks. Total వచ్చేసి 100 మార్క్స్ కండక్ట్ చేస్తారు. ఈచ్ పేపర్కి ఈచ్ పార్ట్కి 20 మినిట్స్ టైం అయితే ఇస్తారు. టోటల్ మీకు 60 మినిట్స్ అంటే 1 అవర్ టైం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంగ్లీషు హిందీలో ఉంటాయన్నమాట లాంగ్వేజ్లో ఎగ్జామ్. అదేవిధంగా టైర్ 2 అంటే మెయిన్ ఎగ్జామ్. ఇదేంటంటే ఆన్లైన్ ఆబ్జెక్టివ్ టైప్. ఇది కూడా ఇది 200 250 మార్క్స్ కండక్ట్ చేస్తారండి. 2 అవర్స్ ఉంటుంది టైము. ఇది ఎలా అంటే ప్యాటర్న్ వచ్చేసి మీకు కన్సిస్ట్ ఆఫ్ 5 సెక్షన్స్ ఉంటాయంట. ఇందులో 5లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది మనకి 40 క్వశ్చన్స్ ఇస్తారు, రీజనింగ్ 40 ఇస్తారు, numerical ability 40 questions, computer knowledge 40, test of general awareness 40 marks, 40 questions. అంటే ఓవరాల్గా మీకు 200 క్వశ్చన్స్ ఇస్తారు. మార్క్స్ వచ్చేసి 250 ఉంటాయి. ఎగ్జామ్ ఏ మీడియం అంటే ఇంగ్లీష్ ఆర్ హిందీ మీడియంలో ఉంటుందన్నమాట. మీకు టైర్ 1లో క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే టైర్ 2 కండక్ట్ చేస్తారండి. టైర్ 1లో క్వాలిఫై అయిన వాళ్ళు టైర్ 2కి ఎలిజిబుల్ అవుతారండి. టైర్ 2లో అంటే మెయిన్ ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళు మాత్రమే వాళ్ళని షార్ట్ లిస్ట్ చేస్తారు మెరిట్ లిస్ట్లోకి. అండ్ ఆ షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళకి మళ్ళీ రీజనల్ లాంగ్వేజ్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారనమాట. ఇందులో కూడా మీరు ఎలిజిబుల్ అయితే వాళ్ళకి జాబ్ ఇస్తారు. ఈ విధంగా అయితే ఉంటుంది సెలెక్షన్ ప్రాసెస్. అండ్ మీకు రాంగ్ ఆన్సర్స్కి ప్రతి రాంగ్ ఆన్సర్కి ఒక 1/4 మార్క్ అయితే కట్ చేస్తారు. రాంగ్ ఆన్సర్స్ రెండిట్లో, ప్రిలిమినరీ అండ్ మెయిన్ ఎగ్జామ్ రెండిట్లో కూడా ఉంటాయి. సో జాగ్రత్తగా చూసుకొని పెట్టాలి ఫ్రెండ్స్. రీజనల్ లాంగ్వేజ్ టెస్ట్ అంటే ఏంటంటే మీకు candidate short listed in the main exam వాళ్ళకి రీజనల్ లాంగ్వేజ్ టెస్ట్కి పిలుస్తారండి. అదేంటంటే మీకు షార్ట్ లిస్ట్ అయిన దాన్ని బట్టి మీకు అప్డేట్ చేస్తూ ఉంటారు. వెబ్సైట్లో మనం చెక్ చేసుకోవాలి, సెంటరు, టైము, డేట్ అనేది ఎప్పుడు అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. దానిలో అప్పుడు చెప్తారనమాట. మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎలా ఇచ్చారో చూద్దాము. టైర్ 1 అండ్ టైర్ 2కి సపరేట్గా ఉన్నాయి కదా. ఫస్ట్ టైర్ 1 ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళు టైర్ 2కి వెళ్తారు కాబట్టి ఫస్ట్ టైర్ 1 చూద్దాము. మనకి తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆంధ్రప్రదేశ్ ఇచ్చారండి. అండ్ అదేవిధంగా తెలంగాణలో కూడా ఇచ్చారు. తెలంగాణ ఏంటంటే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఈ 4 ప్లేసెస్లో ఇచ్చారు సెంటర్స్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చీరాల, గుంటూరు, హైదరాబాద్, కాకినాడ, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం. సో ఈ ప్లేసెస్లో కండక్ట్ చేస్తారు. టైర్ 1లో పాస్ అయిన వాళ్ళకి టైర్ 2లో విజయవాడ, విశాఖపట్నంలో ఉంటుంది ఆంధ్ర వాళ్ళకి. అదేవిధంగా తెలంగాణ అయితే కనుక హైదరాబాద్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. దీనికి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే all candidates other than SC, ST, PWD అంటే రిజర్వేషన్ లేని వాళ్ళకి 850 rupees inclusive of GST 850 rupees అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ అయితే మాత్రం 100 రూపీస్ పే చేస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఉంటుందండి ఎగ్జామ్ ఫీజు. మీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఫస్ట్ మీరు వెబ్సైట్కి వెళ్ళి అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు ఐడి, పాస్వర్డ్ ఇస్తారు. దాంతో లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత, ఫీజు పేమెంట్ చేసిన తర్వాత మీరు scan and upload photograph, signature, thumb impression and ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే మీరు ఆన్లైన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుందండి. సో ఈ విధంగా అప్లై చేసుకోవాలి అంటే మీరు వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో www.newindia.co.in ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. ప్రొసీజర్ అంతా కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. పే స్కేల్ ఎలా ఉంటుంది అంటే 22,405 నుండి స్టార్ట్ అవుతుందండి బేసిక్ పే. అది మీకు ఓవరాల్గా వచ్చేసి emolument workout approximately 37,000 per month వస్తుందంట.
సో దీంతో పాటు మనకి అలవెన్సెస్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. అదేంటంటే మెడికల్ బెనిఫిట్స్ ఉంటాయి and group mediclaim policy for reimbursement of hospitalization expenses ఇస్తారంట. అలా అదేవిధంగా లీవ్ ట్రావెల్ సబ్సిడీ ఉంటుంది, స్టాఫ్ వెల్ఫేర్ స్కీమ్స్ ఉంటాయి.
మొత్తం మీకు అన్ని అలవెన్సెస్ కలుపుకొని పర్ మంత్ 80,000 వరకు శాలరీ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న candidates, interested and eligible candidates ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.